నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ యేసుక్రీస్తు నామములో శుభవందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం చేత స్థిరపరచబడాలని మీ కొరకు ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం కీర్తనల గ్రంథం 15వ అధ్యాయము 2-3 వచనాలు. యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా నిజము పలుకువాడే. అటివాడు నాలుకతో కొండెములాడడు, తన చెలికానికి కీడు చెయ్యడు, తన పొరుగువాని మీద నింద మోపడు. ప్రభునందు ప్రియులారా, యథార్థమైన ప్రవర్తన కలిగి, యథార్థమైన అనే మాటకు మచ్చలేని అని మనం అర్థం చెప్పుకోవచ్చు. దేవుని గుడారంలో అతిథిగా ఉండేవాడు మచ్చలేని జీవితాన్ని కలిగి ఉండాలి. దేవుడు అతనిని పరిశీలించినప్పుడు అతనిలో ఏ మచ్చ డాగు కనబడకూడదు. దేవుని పరీక్షకు అతడు నిలవాల. దావీదు ఇక్కడ చెప్పవలసింది చాలా ఉంది. ఎందుకంటే మనలో ఉన్న మచ్చలు, డాగులు, లోపాలు బయటపడేది పరీక్ష వచ్చినప్పుడే కదా. పరిపూర్ణ వ్యక్తిని గూర్చి యాకోబు పత్రికలో చక్కగా వివరించబడింది. ఎవడైనానో మాట యందు తప్పని ఎడల అట్టివాడు లోపం లేనివాడై తన సర్వ శరీరమును స్వాధీనపరుచుకున్న శక్తి గలవాడగును కదా. యాకోబు 3:2. లోపము లేకపోవడం అంటే పరిపూర్ణత యొక్క చివరి దశకు వచ్చేసాడని అర్థం. దేవుని గుడారములో వ్యర్థమైన మాటలు వినపడకూడదు, వ్యర్థమైన ఆలోచనలు ఉండకూడదు, వ్యర్థమైన జీవితము జీవించకూడదు. కాబట్టి నువ్వు దేవుని గురించి మచ్చలేని జీవితం జీవిస్తూ దేవుడిచ్చు ఆశీర్వాదాలు పొందుకుంటూ దేవుని కొరకు నువ్వు వాడబడాలని కోరుకుంటూ may God bless you all. దేవుడు నిన్ను నీ కుటుంబమును దీవించునుగాక. Amen, amen, amen.